ఆధ్వర్యంలో మరి ఇక్కడ కోకటిపల్లి ప్రాంతంలో బాలానగర్ జోన్లో మూడవ చలవేంద్రం ఓపెన్ చేయడం జరిగింది మొదటి చలవేంద్రం రామద్ర హాస్పిటల్ దగ్గర ఉందండి రెండవది అంకుర హాస్పిటల్ దగ్గర స్టార్ట్ చేస్తాం మూడవదిగా మరి పోలీస్ స్టేషన్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది కోకటిపల్లి దగ్గర మరి ఇదంతా కూడా మరి మా నాన్నగారు మా అమ్మగారు మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి సేవ చేసి మరి వాళ్ళ పేరు మీదుగా వాళ్ళు చనిపోయి ఉన్నారు ఇప్పుడు మరి వాళ్ళ పేరు మీదుగా సేవ చేయాలని వారు కూడా ప్రజలకు ఎంతో సేవ చేశారు స్వచ్ఛందంగా వారి పేరు మీదుగా ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది నేను వాళ్ళకి ఆ కొడుకుగా నేను కుమారెడ్డిగా నేను ఒక సేవ చేయడం స్టార్ట్ చేశాను సార్ చ చలివేంద్రాలు ఓల్డ్ హేజ్ హోమ్స్ ఆర్ఫనేజెస్ చేస్తూ ఉచితంగా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఇది ముందుకు జరగడం జరిగిందండి ఇటువంటి ఫండ్స్ కానీ ఇటు కానీ మా దగ్గర రావు సార్ స్వచ్ఛతంగా చేస్తున్నా సార్ దీనికి సహకరించిన మన డీసీపీ గారికి శ్రీరాజ్ గైవ బాబు కుమార్ గారికి అదేవిధంగా ఐసీపీ శ్రీనివాసరావు గారికి అదేవిధంగా సిఐ గారు రాజేష్ గారికి ఎస్ఐ గారు రామకృష్ణ గారికి కానీ పోలీసు బృందాన్ని అందరికీ కూడా ఎంతో సహకరించారు ఇది గ్రాండ్ ఓపెనింగ్ విషయంలో కాదు వాళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నామండి ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో బాలనగర్ జోన్లో ఉన్న పుకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చలవేంద్రం ఓపెన్ చేయడం జరిగింది మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు బాలానగర్ జోన్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎన్జిఓస్ కోఆర్డినేషన్తో కావచ్చు పోలీస్ స్టేషన్ సొంతంగా కావచ్చు అన్ని పోలీస్ పరిధిలో చలవేంద్రం ఓపెన్ చేస్తున్నాము ఎవరైతే ఎండాకాలం దాహంతో బాధపడతారో వాళ్ళకి మంచి నీళ్లు అందించడం అనేది మా యొక్క ప్రాథమిక కర్తవ్యం శుచిగా శుభ్రంగా అందించడం దీనికోసం సత్యవేద ఫౌండేషన్ వారు ఈ చలవేంద్రాన్ని ఓపెన్ చేయడం కోసం మాకు సహకరించారు వారికి ధన్యవాదాలు అదేవిధంగా ఎస్హెచ్ఓ ఒకటిపల్లి ఏసీబీ ఒకటిపల్లి కూడా నా ఆగ్రహం థ్యాంక్ యూ वीडियो दिन लोग सर सारी मोबाइल नंबर